Governor quota ఎమ్మెల్సీల పిటిషన్ పైన High Court విచారణ చేపట్టింది. dasoju sravan, సత్యనారాయణ పిటిషన్ పైన High Court విచారణ జరుపుతోంది. తమ పిటిషన్ పైన స్పష్టత వచ్చే వరకు ఎమ్మెల్సీల నియామకం పైన స్టే ఇవ్వాలని పిటిషనర్లు High Court ను కోరారు. High Court లో ఇరువురి మధ్య వాదనలు పూర్తయ్యాయి. ఇక మధ్యాహ్నం 2:30 తీర్పు ప్రకటిస్తామని High Court తెలిపింది. High Court తీర్పు పైన సర్వత్రా ఆసక్తి వ్యక్తమవుతోంది. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా గత ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వము నియమించినటువంటి dasoju sravan, సత్యనారాయణ ఇద్దరు కూడా High Court లో పిటిషన్ దాఖలు చేశారు. ఇప్పటి వరకు గవర్నరు అనుమతి ఇవ్వకపోవడంతో పిటిషన్ High Court లో ఈ తేలేంత వరకు కూడా నూతన ఎమ్మెల్సీగా నియమించడానికి వీల్లేదు, దీనిపై స్టే ఇవ్వాలంటూ కూడా గతంలో దాసోజు శ్రావణ్తో పాటు సత్యనారాయణ గతంలో బీఆర్ఎస్ నేతలుగా ఉన్నటువంటి వీరిద్దరు కూడా గతంలో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై ఈరోజు మరొకసారి విచారించిన కోర్టు ఇరువాదాలు విన్నది. ఖచ్చితంగా ఇప్పటికే మనం చూసాము, మీర్ అలీఖాన్ తో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, నూతన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కోదండరామ్తో పాటు అదేవిధంగా మీర్ అలీఖాన్ సియాసత్ ఉర్దూ పేపర్ ఎడిటర్గా ఉన్నటువంటి మీర్ అలీఖాన్ ఇద్దరికి కూడా ఎమ్మెల్సీగా అవకాశం కల్పిస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే వారిద్దరిని ఎమ్మెల్సీగా ప్రకటించిన నేపథ్యంలో గతంలో ఎమ్మెల్సీగా ఉన్నటువంటి dasoju sravan అదేవిధంగా సత్యనారాయణ వీరిద్దరు కూడా ఇప్పటికే కోర్టును ఆశ్రయించారు. అయితే తాము ఎమ్మెల్సీ సంబంధించిన మ్యాటర్ తేలేంత వరకు, High Court లో మ్యాటర్ తేలేంత వరకు స్టే ఇవ్వాలి, దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా గవర్నర్కు ఆదేశాలు జారీ చేయాలంటూ కూడా dasoju sravan పాటు సత్యనారాయణ ఇప్పటికే High Court లో పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ పై ఇరువాదనలు విన్నటువంటి కోర్టు మధ్యాహ్నం 2:30 ప్రాంతంలో తుది తీర్పు కూడా ప్రకటించే అవకాశం ఉంది. మనం చూడొచ్చు, ఇప్పటికే గవర్నర్ ఇద్దరికి నూతన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇద్దరు ఎమ్మెల్సీ కోదండరాంతో పాటు మీర్ అలీఖాన్కి ఇప్పటికే గవర్నర్ ఆమోదం తెలిపిన నేపథ్యంలో ఇప్పుడు ఈ పిటిషన్ ని అలో చేస్తుందా లేదా అనేది మాత్రం మధ్యాహ్నం 2:30 ప్రాంతంలో ఒక పూర్తి క్లారిటీ కూడా High Court ఇచ్చే అవకాశం ఉంది.
అయితే పిటిషన్ అలౌ చేయడానికి పాసిబిలిటీస్ ఎంతవరకు ఉండొచ్చు సునీల్?
సంధ్య, ఎస్, ప్రస్తుతం మనం చూడవచ్చు, గతంలో dasoju sravan పాటు సత్యనారాయణ ఇద్దరు ప్లేయర్ కూడా ఒకటే High Court లో ఇష్యూ ఉంది కాబట్టి ఇది తేలేంత వరకు కూడా గవర్నర్ ఎట్టి పరిస్థితుల్లో ఆమోదించకుండా స్టే ఇవ్వాలంటూ కూడా ఆ పిటిషనర్స్ గతంలో కోర్టు దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ రోజు ఉదయం జరిగినటువంటి ఆర్గ్యుమెంట్స్ లో సైతము అదే విషయాన్ని కూడా అటు పిటిషనర్స్ తరపు న్యాయవాదులు కోర్టు దృష్టికి తీసుకురావడం జరిగింది. ప్రధానంగా ఇప్పటికే మనం చూడొచ్చు, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇద్దరు పేర్లు ప్రకటించారు. అందులో ప్రొఫెసర్ కోదండరాం, జేఏసీ కన్వీనర్ గా ఉన్నటువంటి కోదండరాంతో పాటు అదేవిధంగా సిఎస్ఎత్ ఉర్దూ పేపర్ ఎడిటర్ గా ఉన్నటువంటి మీర్ అలీ ఖాన్ కి ఇద్దరికి అవకాశం కల్పించారు. ఇప్పటికే గవర్నర్ వారిద్దరు కూడా ఆమోదం ప్రకటించింది. ఓవైపు గతంలో కూడా స్టే ఇవ్వడానికి High Court నిరాకరించింది. ఎట్టి పరిస్థితుల్లో స్టే ఇవ్వడానికి వీల్లేదంటూ కూడా గతంలో High Court తేల్చి చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు గవర్నర్ ఆమోదించడాన్ని ఇప్పుడు కోర్టు ఏ విధంగా చూస్తుంది అనేది మాత్రం మధ్యాహ్నం 2:30 ప్రాంతంలో దాసోజు శ్రావణ్తో పాటు సత్యనారాయణ బీఆర్ఎస్ నేతలుగా ఉన్నటువంటి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి గత హయాంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై ఇప్పుడు కోర్టు ఎలాంటి నిర్ణయం ప్రకటిస్తుందని మాత్రం మధ్యాహ్నం 2:30 ప్రాంతంలో ఒక పూర్తి క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది. సంధ్య,
అయితే dasoju sravan వాళ్ళు వేసిన పిటిషన్ కి సంబంధించి ఈ రకంగా వాళ్ళ వర్షన్ వినిపిస్తే High Court ఎదుట మరి ప్రతివాదులు ఏ రకమైనటువంటి వర్షన్ వినిపించారనుకోవాలి?
ఎస్, ప్రస్తుతం అయితే ప్రతివాదులుగా ప్రభుత్వాన్ని తీసుకున్నారు కాబట్టి ప్రభుత్వం మాత్రం ఒకటే చెప్తుంది, ఇప్పటికే గతంలో స్టే ఇవ్వడానికి నిరాకరించినటువంటి నేపథ్యంలో ఇప్పుడున్నటువంటి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో అటు గవర్నర్ కూడా ఇప్పటికే ఆమోదం తెలిపింది. ఇప్పటికే ఇద్దరు ఎమ్మెల్సీలను కూడా ప్రకటించడం జరిగింది. కోదండరాంతో పాటు మీర్ అలీ ఖాన్ ఇద్దరు కూడా అవకాశాలు కల్పించామని మాత్రం ప్రభుత్వం కోర్టు దృష్టికి తీసుకురాంది. కానీ గతంలో మాత్రం గత ప్రభుత్వంలో ఉన్నటువంటి dasoju sravan పేరు, అదేవిధంగా సత్యనారాయణ ఇద్దరు కూడా గత ప్రభుత్వము ప్రపోజ్ చేసినప్పుడు కూడా గవర్నరు ఆమోదం పొందలేదు. మరోవైపు High Court లో ఇష్యూ తేలేంత వరకు దీన్ని పెండింగ్ లో ఉంచాలంటూ కూడా స్టే ఇవ్వాలంటూ కూడా ఇప్పటికే High Court లో దాఖలు చేశారు. కాబట్టి ఆ పిటిషన్ మరి స్టే ఇవ్వడానికి నిరాకరిస్తుందా లేదా అనేది, మరి ఏం చేస్తుంది ఈ పిటిషన్ అన్న దానిపై కూడా మధ్యాహ్నం 2:30 ప్రాంతంలో High Court తుది తీర్పు కూడా ప్రకటించే అవకాశం ఉంది. ఇప్పటికే మనం చూడొచ్చు, ఇద్దరి ఇష్యూ మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా పొలిటికల్ గా తీవ్ర చర్చనీయాంశంగా మారుతున్న నేపథ్యంలో కోర్టు మరి ఇప్పటికే గవర్నర్ ఆమోదం తెలిపిన నేపథ్యంలో మరి గవర్నర్ కు వ్యతిరేకంగా కోర్టు మరి ఏ రకంగా తీర్పిస్తుందనేది మాత్రం మధ్యాహ్నం 2:30 ప్రాంతంలో ఒక పూర్తి నిర్ణయం కూడా ప్రకటించే అవకాశం ఉంది. మధ్యాహ్నం 2:30 ప్రాంతంలో dasoju sravan సంబంధించిన దానిపై కావచ్చు, మరోవైపు సత్యనారాయణ సంబంధించిన ఎమ్మెల్సీ పిటిషన్ పై కూడా కోర్టు తుది తీర్పు కూడా ప్రకటించే అవకాశం ఉంది. సంధ్య.
రైట్ సునీల్.